హాయ్ అండి, ఈరోజు మీకు క్యాలీఫ్లవర్తో కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. కర్రీ మరియు క్యాలీఫ్లవర్ పచ్చడి కూడా చేసి చూపిస్తానండి. ముందుగా ఈ క్యాలీఫ్లవర్ని ఇలా ఆకులన్నీ తీసేసి నీట్గా కట్ చేసుకొని శుభ్రం చేసుకుందామండి. క్యాలీఫ్లవర్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్లో కడుక్కోవాలండి. దానికోసం నేను ఒక బౌల్లో వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేశాను. అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి పెట్టేశానండి. అవి మరిగేలోపు మనం ఈ క్యాలీఫ్లవర్ని నీట్గా చేసేసుకుందామండి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోండి. పెద్ద గుబ్బల్లాగా ఉంచకండి వీటిని. ఇలా పొరలు పొరలుగా తీసేసుకొని వాటిల్లో ఏమన్నా పురుగులు ఉన్నాయేమో చూసుకోవాలండి. క్యాలీఫ్లవర్లో ఖచ్చితంగా పురుగులు ఉంటాయండి. ఇలా మనం పువ్వుని ఇలా విడదీసి చూసుకుంటే కనిపిస్తాయండి. చూడండి, నాకు ఒకటి కనిపించింది పురుగు. ఇలా చక్కగా నీటుగా సన్నగా వాటిని కట్ చేసుకొని హాట్ వాటర్ కన్నా ముందుగా మామూలు వాటర్లో ఉప్పు వేసి ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక 3-4 సార్లు కడిగేసుకోవాలండి. ఇలా 3-4 సార్లు కడిగేసి వాటర్ వంపేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకున్న ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసుకున్న వాటర్లో వేయాలండి. చూడండి, చాలా జాగ్రత్తగా ఒక్కొక్క పొరని తీస్తూ కట్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం మరిగిపోయిన వాటర్లో వేసేసుకున్నామండి. చాలా వేడిగా ఉన్నాయిగా, అందుకే నేను స్పూన్తో కలుపుతున్నానండి. ఇలా వేసేసి ఒక 5 నిమిషాలు ఉంచితే చాలండి. ఉప్పు పసుపు వేసాం కదండి ఈ వాటర్లో, చాలా వేడిగా ఉన్నాయి. ఈ వాటర్లో వేసుకొని ఒక 5 నిమిషాలు అలాగే ఉంచండి. 5 నిమిషాల తర్వాత వీటిని వడకట్టుకుందామండి. చూడండి, ఒక చిల్లుల గిన్నె తీసేసుకొని వీటిని ఇలా వడకట్టుకుందామండి. ఇలా వడకట్టుకున్న తర్వాత కూడా వీటిని నల్లా కింద పెట్టేసి నేనైతే బాగా కడిగేసుకుంటున్నానండి. ఇంకా ఏమైనా ఉంటాయేమో అని నా డౌట్ అండి, పురుగులు అవి ఉంటాయేమో అనేసి. ఆ వేడికి ఏమైనా చనిపోయినా కూడా ఇలా వాటర్ నల్లా కింద పెట్టేసి ఇలా ప్రెషర్ ఎక్కువగా పెట్టేసామనుకుంటే వాటిల్లో ఏమైనా ఉన్నా కానీ మన గిన్నె హోల్స్లో నుంచి వెళ్ళిపోతాయండి. చూడండి, ఇలా బాగా వాటర్లో మరి ఒకసారి కడుక్కుందామండి.
చూడండి, ఇలా నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వీటితో మనం వంట స్టార్ట్ చేసేద్దామండి. వీటిల్లో కొన్నిటిని నేను చక్కగా ఒక ఎండలో ఆరబెట్టేస్తానండి. మనం పచ్చడికి కావాలనుకుంటున్నాం కదా, పచ్చడికి కావాలంటే ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఒక క్లాత్ వేసేసి మనం పచ్చడి ఎంత చేసుకుంటున్నామో అంతవరకు వాటిని ఇలా క్లాత్ మీద ఆరబెట్టుకుందామండి. ఎందుకంటే వాటర్లో బాగా కడిగేసాం కదండి. వాటర్లో బాయిల్ వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ ఉంచాం కదండి, తడి బాగా ఉంటుంది కదండి. పచ్చడి పెట్టుకోవాలంటే ఏమాత్రం తడి ఉండకూడదండి. అందుకోసమని పచ్చడికి ఉపయోగించుకునే వాటిని మాత్రం ఇలా క్లాత్ మీద వేసి ఆరనిద్దామండి. చూడండి, ఇలా పలసగా పరిచేసుకొని ఆరబెట్టుకోండి. మిగతా వాటిని మనం క్యాబేజీకి కర్రీ చేసేసుకుందామండి, క్యాలీఫ్లవర్ కర్రీ చేసేసుకుందామండి. చూడండి, అలా బయట ఆరబెట్టేశాను నేను. వీటితో పచ్చడి చేసి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అవి ఆరిపోవాలి కదండి, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఒక బాణీ పెట్టేసి ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకుందామండి. ఈ పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత మనం ఈ క్యాలీఫ్లవర్ కర్రీలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కోసేసి రెడీగా పెట్టేసుకున్నానండి. వీటిని తాలింపులో వేసేసుకుందాం. కొంచెం పసుపు వేసేసుకుందామండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని చక్కగా మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం చక్కగా వేగిపోయిన తర్వాత మనం నీట్గా రెడీగా పెట్టేసుకున్న క్యాలీఫ్లవర్ని వేసేసుకుందామండి. ఈ క్యాలీఫ్లవరు ఉడకబెట్టి కూడా కూర చేసుకోవచ్చండి. నేనైతే ఇలా పచ్చియే వేస్తున్నాను. కొంచెం వేడి నీళ్ళలో వేసి తీసాను అంతేకాని బాయిల్ చేసి కూడా తాలింపులాగా వేసేసుకొని కూర చేసుకోవచ్చు. ఇలా కూడా చేసేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని పచ్చి అంతా పోయే వరకు చక్కగా కలిపేసి మూత పెట్టేసి మగ్గనిద్దామండి.
చూడండి, మొత్తం కలిసేలాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చూడండి, చాలా వరకు మగ్గిపోయింది. మధ్య మధ్యలో తీస్తూ చూసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా కర్రీ రెడీ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి కర్రీ. అలాగే క్యాలీఫ్లవర్ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అవి నీట్గా ఆరిపోయిన తర్వాత మీకు కంపల్సరీగా క్యాలీఫ్లవర్ పచ్చడి చేసి చూపిస్తానండి. నెక్స్ట్ వీడియో పెట్టేస్తాను. చూడండి, మళ్ళీ మూత పెట్టేసి మరి కొంచెం సేపు మగ్గనిద్దాము. ఇలా మగ్గిపోయిన తర్వాత ముక్కలు పచ్చివాసన లేకుండా పోయిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని ఉప్పు వేసేసుకొని కలిసేలాగా కలిపేసుకుందాం అండి. ఎందుకంటే ముందుగా వీటిని ఉడకపెట్టుకోలేదు కదండి. కొంచెం వాటర్ వేసుకొని ఈ వాటర్ అంతా ఇనికిపోయే వరకు మగ్గనిచ్చామనుకోండి, క్యాలీఫ్లవర్ ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. ఏమైనా పచ్చి లేకుండా మెత్తగా అయిపోతాయండి. చూడండి, ఇప్పుడు ఈ వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు మూత పెట్టేసి చక్కగా మగ్గనిద్దామండి. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, వాటర్ చాలా వరకు ఇనికిపోయింది. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసేసుకుందామండి. అంతేనండి, మన క్యాబేజీ కూర రెడీ అయిపోయింది. ఇందులో నేను కొంచెం మసాలా పొడి కూడా వేసేసుకుంటున్నానండి. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కలిపిందండి, ఇంకేమీ లేవు. ఈ మసాలా పొడిని కొంచెం అంతా వేసేసుకుంటానండి. మీ ఇష్టం అండి, ఇది ఆప్షన్. మీకు ఇష్టం లేకపోతే ఇలా కారం వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని కూడా దింపేసుకోవచ్చు. చూడండి, కారం వేసేసి చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం మసాలా పొడి వేసేసుకుంటున్నానండి. ఇది మాత్రం ఆప్షనల్ అండి, మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం ధనియాల పొడి అయినా వేసేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. చూడండి, మన క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయిందండి.
చాలా టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి. నా దగ్గర లేదు అందుకని ప్రస్తుతానికి అందుకే వేయలేదండి నేను. చూడండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇది రైస్లో అయినా చపాతీలో అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.